BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని వైసీపీ నేత, ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణంరాజు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో జిల్లా స్థాయి మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముదునూరి మురళీ కృష్ణంరాజు హాజరై విజేత బహుమతులకు ప్రదానం చేశారు. ఈ మెగా క్రికెట్ టోర్నమెంట్లో మొత్తం 26 టీమ్స్ తలపడగా మొదటి విజేతగా నిలిచిన సామర్లకోట టీంను అభినందించి గోల్డ్ మెడల్, షీల్డ్ మరియు 15,000 రూపాయల చెక్కును అందజేశారు. ద్వితీయ బహుమతి ఏలేశ్వరం టీంకి 10,000 రూపాయలు సర్పంచ్ బెంతుకూర్తి సుశీల అబ్బాయి, తృతీయ బహుమతి ధర్మవరం టీంకి 5,000 రూపాయలు ఉబా కృపవరం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా దీనికంటా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసి జై భీమ్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా మంచి కార్యక్రమం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్ని అందరికీ ప్రజల్లో తీసుకెళ్లి వాళ్ళని చైతన్యం చేసి ఎంత గొప్పగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెలియజేస్తున్నాను.
పోతున్నాం. కారణం ఏంటంటే, అంబేద్కర్ యొక్క జన్మదిన పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా గొప్ప.